బాబా ఏం చెప్తున్నారు? ఎప్పుడైతే కర్మాతీత స్థితి వస్తుందో శరీరం తనంతకు తానే వదిలిపోతుంది. మనం బాబా వద్దకు వెళ్ళి ఉంటాము, అంతే చాలు అనుకుంటారు. కానీ ఈ పాత శరీరంపై అసహ్యం కలుగుతుంది. సర్పానికి పాత శరీరంపై అసహ్యం కలుగుతూ ఉంటుంది. మీ కొత్త శరీరము తయారవుతుంది. కానీ కర్మాతీత స్థితి వచ్చినప్పుడు అంతంలో మీకు అలాంటి స్థితే కలుగుతుంది. మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నామనే భావన మీకు కలుగుతుంది. యుద్ధము కోసం కూడా పూర్తిగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. వినాశానికి పూర్తి ఆధారం అంతా మీరు కర్మాతీత స్థితిని పొందడం పైనే ఉంటుంది. అది కర్మాతీత స్థితిని పట్టే మీ వినాశం అంతా ఆధారం ఉంటుంది. వినాశం పూర్తి ఆధారం అంతా మీరు కర్మాతీత స్థితిని పొందడం పైనే ఉంటుందంట. వినాశానికి పూర్తి ఆధారం కర్మాతీత స్థితిని పొందడం పైనే ఉంటుంది. అంత్యంలో కర్మాతీత స్థితిని నంబర్ వారీగా అందరూ చేరుకుంటారు. చివరిలో ఏంటి? ఆ కర్మాతీత స్థితికి అందరూ చేరుకుంటారు. అది కూడా ఎలా? నంబర్ వారీగా, అందరూ ఒకేసారి కాదు, నెంబర్ వారీగా చేరుకుంటారు. ఇందులో ఎంత లాభం ఉంది? మీరు విశ్వాధికారులుగా అయితే అవుతారు. కనుక తండ్రిని మీరు ఎంతగా స్మృతి చేయాలి? లేస్తూ కూర్చుంటూ తండ్రిని స్మృతి చేసేవారు వెలువడడం కూడా మీరు చూస్తారు. మృత్యువు ఎదురుగా నిల్చుని ఉంది. ఇప్పుడిప్పుడే యుద్ధము ప్రారంభమవుతుందేమో అనే విధంగా పత్రికల్లో కూడా రాస్తారు. పెద్ద యుద్ధం మొదలవుతూనే బాంబులు కూడా వేస్తూ ఉంటారు. ఆలస్యం ఉండదు. ఇంకా తెలివైన పిల్లలు అర్థం చేసుకుంటారు. తెలివిలేని వారు ఏమీ అర్థం చేసుకోలేరు. కొద్దిగా కూడా ధారణ జరగదు. అవును అవును అంటూ ఉంటారు. అన్నిటికీ ఏమంటారు? అవును అవును బాబా అవును అంటూ ఉంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. స్మృతిలో కూడా ఉండరు. ఎవరు దేహాభిమానంలో ఉంటారో వారికి ప్రపంచము స్మృతిలో ఉంటుంది. ఎవరైతే దేహాభిమానంలో ఉంటారో వారికి ప్రపంచమే స్మృతిలో ఉంటుంది. ఎవరైతే దేహి అభిమానంలో ఉంటారో వారికి బాబా ప్రపంచము ఈ దీని గురించే తెలుస్తుంది. ఇంకా వేరే ఏది కూడా తెలియదు. కాబట్టి వారు ఏం అర్థం చేసుకోగలరు చెప్పండి? ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఆత్మాభిమానులుగా అవ్వండి. చివరిలో మీరు చాలా ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవడం లేదు. చివరిలో చాలా చాలా మీరే పశ్చాత్తాపపడతారు. బాబా సాక్షాత్కారం కూడా చేయిస్తారు. మీరు ఈ పాపాలు చేశారు, ఇప్పుడు మీరు శిక్షలు అనుభవించి తీరవలసిందే. పదవి కూడా మీరు చూసుకోండి అని చివరిలో సాక్షాత్కారాలు చూపిస్తారు. ప్రారంభంలో కూడా ఇటువంటి సాక్షాత్కారాలు అయ్యేవి, చివరిలో కూడా అవుతాయి. పిల్లలు, మీరు స్మృతి చేయకపోతే ఏది జరగదు. మీరు స్మృతిలో ఉండాల్సిందే. దేహాభిమానంలో ఉంటే ఏముంటుంది? వారికి ప్రపంచమే, ప్రపంచంలోని విషయాలే అవే గుర్తుకొస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే ఆత్మిక స్థితిలో ఉంటూ పరమాత్మ స్థితిలో ఉంటారో అప్పుడే మీరు దేహాభిమానాన్ని మర్చిపోతారు.
అప్పుడే మీకు బాబా అంటారు, మీరు చాలా ప్రయత్నాలు చేస్తారు, ఇప్పుడు బాగున్నారు, మీరు స్మృతిలో ఉండాలి. మీరు ఈ పాపాలు చేశారు, ఇవి చేశారు, శిక్షలు అనుభవించి తీరవలసిందే. చివరిలో మీరు స్మృతి చేయకపోతే పశ్చాత్తాప పడతారు. మీ పదవి కూడా చూసుకోండి. ప్రారంభంలో కూడా ఇలాంటి సాక్షాత్కారాలు జరిగేవి, చివరిలో కూడా ఇలాంటి సాక్షాత్కారాలు జరుగుతాయి అంటున్నారు. తండ్రి చెప్తారు, మీ గౌరవాన్ని కోల్పోకండి పిల్లలు, మీ గౌరవాన్ని కోల్పోకండి. చదువులో తత్పరులయ్యే పురుషార్థం చేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఒక్కరినే స్మృతి చేయండి. వారే పతిత పావనులు. ప్రపంచంలో పతిత పావనులు ఎవ్వరూ లేరు. సర్వుల సద్గతిదాత పతిత పావనులు ఒక్కరే అని శివ భగవాను వాచ. సర్వుల సద్గతిదాత పతిత పావనుడు పరంపిత శివ పరమాత్మ శివ భగవాను వాచ. కనుక వారినే అందరూ స్మృతి చేస్తారు. కానీ ఎప్పుడు స్వయాన్ని బిందువైన ఆత్మనని తెలుసుకుంటారో అప్పుడు తండ్రి స్మృతి వస్తుంది. అది అందరైతే తెలుసుకుంటారు భగవంతుడు పరమాత్ముడు ఒక్కరే అని. కానీ స్వయాన్ని బిందువైన ఆత్మనని ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు తండ్రి స్మృతి వారికి వస్తుంది. ఆత్మనైన నాలో 84 జన్మల పాత్ర ఇమిడి ఉంది. అది ఎప్పుడు వినాశం కాదని మీకు మాత్రమే తెలుసు. ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవడం ఇదేమా పిన్నమ్మ ఇల్లు అంటారు మళ్ళీ. ఈ చిన్న బిందువులో 84 జన్మల పాత్ర ఇమిడి ఉంది. ఇది ఎప్పుడు కూడా వినాశం కాదని మీకు తెలుసు. ఈ విషయాలు అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు అంటారు. అంటే పిన్నమ్మ ఇల్లేమీ కాదు అంటారు. పిల్లలు మర్చిపోతూ ఉంటారు. అందుకే ఇతరులకు అర్థం చేయించలేరు. మీరు ఇతరులకు ఎందుకు అర్థం చేయించలేరు? మర్చిపోతూ ఉంటారు. ఇదంతా కూడా అందుకే ఇతరులకు అర్థం చేయించలేకపోతారు. దేహాభిమానం అందరినీ పూర్తిగా చంపేసింది. ఇదంతా మృత్యులోకం అయిపోయింది. అందరూ అకాల మృత్యు పాలవుతూ ఉంటారు. ఎలా జంతువులు పక్షులు మరణిస్తూ ఉంటాయో అలాగే మనుషులు కూడా మరణిస్తున్నారు. వ్యత్యాసం ఏమీ లేదు. జంతువులకి పక్షులు ఎలా మరణిస్తుంటాయో మనుషులు కూడా అలాగే మరణిస్తున్నారు. వ్యత్యాసం అంటే తేడా ఏమీ లేదు. లక్ష్మీనారాయణులు అమరలోకానికి యజమానులు కదా. అక్కడ అకాల మృత్యువులు అనేవి ఉండవు, దుఃఖమే ఉండదు. ఇక్కడ దుఃఖము కలిగినప్పుడు వెళ్ళి మరణిస్తారు. అకాల మృత్యువును తమకు తామే తెచ్చుకుంటారు. అంటే సూసైడ్స్, ఆత్మహత్యలు. వారికి వారే ఎప్పుడైతే దుఃఖం వస్తుందో వారే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. ఎప్పుడు వికారి దృష్టి ఉండరాదు.
ఇందులోనే శ్రమ ఉంది. అంత ఉన్నత పదవి పొందడం పిన్నమ్మ ఇంటికి వెళ్ళినంత సులభం కాదు. పిల్లలు సాహసం చేయండి, లేకపోతే చిన్న విషయానికి భయపడిపోతారు. ఎవరైనా దొంగ లోపలికి వచ్చి చెయ్యి వేస్తే వాడిని తన్ని తరిమేయాలి. పిరిగివారిగా ఉండిపోరాదు. స్వర్గద్వారము తెరిచేవారు శివశక్తి పాండవసేన అని గాయనం కూడా చేయబడింది. పేరు ప్రసిద్ధమైనప్పుడు మరి అలాంటి ధైర్యం కూడా ఉండాలి కదా. మీరెవరు? శివశక్తి సేన. మరి మీకు ధైర్యం ఉండాలి కదా. బాబా అంటారు, మీకు ధైర్యం కూడా ఉండాలి. తన్ని తన్ని పడేసేంత ధైర్యం ఉండాలి. ఎవరైనా చెయ్యి వేస్తే తన్ని తరిమేయాలి. ఎప్పుడు సర్వశక్తివంతులైన తండ్రి స్మృతిలో ఉంటారో అప్పుడు ఆ శక్తి ప్రవేశిస్తుంది. పిల్లలు, మీకు ఆ శక్తి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మీరు సర్వశక్తివంతుడైన పరమాత్మ స్మృతిలో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మీకు ఆ ధైర్యము, ఆ తెలివి అవన్నీ కూడా వస్తాయి అంటున్నారు. అప్పుడు ఆ శక్తి మీకు ప్రవేశిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ యోగాగ్ని ద్వారానే వికర్మలన్నీ వినాశనమవుతాయి. తర్వాత మీరు వికర్మాజీతురాజులుగా కూడా అవుతారు. ఇక్కడ స్మృతియే కష్టము. ఎవరు చేస్తారో వారే పొందుకుంటారు. ఇతరులకు కూడా హెచ్చరిస్తూ ఉండాలి. స్మృతి యాత్ర ద్వారానే మీ నావ తీరానికి చేరుతుంది. విద్యను యాత్ర అని అనరు. విద్యనేది కూడా యాత్ర అని అనరు. అది దైహిక యాత్ర, ఇది ఆత్మిక యాత్ర. ఈ యాత్ర ద్వారా నేరుగా తమ ఇల్లైన శాంతిధామానికి వెళ్ళిపోతారు. తండ్రి కూడా ఇంట్లో ఉంటారు. నన్ను స్మృతి చేస్తూ చేస్తూ మీరు ఇంటికి చేరుకుంటారు. ఇక్కడ అందరూ పాత్రను అభినయించి తెరవలసిందే. డ్రామా అయితే అవినాశిగా నడుస్తూనే ఉంటుంది. పిల్లలకు అర్థం చేయిస్తూనే ఉంటారు. తండ్రి స్మృతిలో ఉండండి పిల్లలు. మీరు పవిత్రులుగా అవ్వండి. దైవీ గుణాలు ధారణ చేయండి. పిల్లలు, మీరు ఎంత సర్వీస్ చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. మీరు కళ్యాణకారులుగా తప్పకుండా అవ్వాలి. మంచిది పిల్లలు. బాబా ఏం చెప్తున్నారు? ఇక్కడ అందరూ పాత్రను అభినయించాలి. డ్రామా అయితే అవినాశిగా నడుస్తూనే ఉంటుంది. పిల్లలకు అర్థం చేయిస్తూనే ఉంటారు తండ్రి. తండ్రి స్మృతిలో ఉండండి, పవిత్రులుగా అవ్వండి, దైవీ గుణాలు ధారణ చేయండి. మీరు ఎంత సర్వీస్ చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. మీరు కళ్యాణకారులుగా తప్పకుండా అవ్వాలి. మంచిది. మధురాతి మధురమైన అపరూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद गुड मॉर्निंग और नमस्ते। वाह मेरा बाबा, शुक्रिया बाबा, शुक्रिया। ఓం శాంతి, ఓం శాంతి. ఈరోజు 5-9-2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. బాబా చెప్తున్నారు, బాబా మాటలు తెలుసుకుందాము. మధురమైన పిల్లలారా, ఎప్పటి వరకు మనం పావనంగా అవ్వమో అప్పటి వరకు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటాము. ఒక్క తండ్రినే ప్రేమిస్తామని మీరు ప్రతిజ్ఞ చేస్తారు. ఒక్క తండ్రినే ప్రేమిస్తామని మీరు ప్రతిజ్ఞ చేస్తారు. ప్రశ్న: తెలివైన పిల్లలు సమయాన్ని చూస్తూ ఎలాంటి పురుషార్థం చేస్తారు? తెలివైన పిల్లలు సమయాన్ని చూస్తూ ఎలాంటి పురుషార్థం చేస్తారు? దానికి జవాబు: అంత్యములో శరీరం వదిలినప్పుడు ఒక్క బాబా స్మృతి తప్ప వేరెవ్వరి స్మృతి రాకూడదు. అంటే చివరిలో శరీరం వదిలేటప్పుడు ఒక బాబా స్మృతిలోనే ఉండాలి. ఆ స్మృతి తప్ప వేరెవరి స్మృతి కూడా రాకూడదు. అలాంటి పురుషార్థాన్ని తెలివైన పిల్లలు ఇప్పటి నుండే చేస్తూ ఉంటారు. ఎందుకంటే కర్మాతీతులుగా అయి వెళ్ళాలి. అందుకు ఈ పాత శరీరంపై మమకారాన్ని తొలగిస్తూ ఉండండి. ఇక మేము బాబా వద్దకు వెళ్తున్నాము, అంతే చాలు అనే భావన ఉండాలి. అది ప్రశ్న జవాబు. ఈరోజు మధ్యలో డిస్కనెక్ట్ అయింది వీడియో, అందుకని ఇంకో వీడియోలో మిగిలిన పార్ట్. ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సర్వశక్తివంతులైన తండ్రి మాతో ఉన్నారని సదా పిల్లలు స్మృతిలో ఉండండి. సర్వశక్తివంతుడైన తండ్రి భగవంతుడు పరమాత్ముడు సదా మాతోనే ఉన్నారని స్మృతిలో ఉంచుకోండి. ఈ స్మృతి ద్వారా మీకు శక్తి ప్రవేశిస్తుంది. మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అవుతారు. అప్పుడు వికర్మలుగా అన్నీ కూడా భస్మమైపోతాయి. శివశక్తి పాండవ సేన అనే పేరు ఉంది కనుక పిల్లలు మీరు ధైర్యాన్ని చూపించండి, పిరిగి వారిగా అవ్వకండి. మీరెవరు? శివశక్తి పాండవ సేన. మీరు ధైర్యంగా ఉండాలి, పిరికి వారిగా అవ్వరాదు. రెండో పాయింట్, జీవించి ఉండే మరణించిన తర్వాత నేను సమర్పణ అయ్యాను అనే అహంకారము రాకూడదు. జీవించి ఉండే మరణించిన తర్వాత నేను సమర్పణ అయ్యాను అనే అహంకారము రాకూడదు. సమర్పణై పుణ్యాత్మలుగా అయ్యి ఇతరులను తయారు చేయాలి. మీరు సమర్పణై పుణ్యాత్మలుగా అయ్యి ఇతరులను తయారు చేయాలి. ఇందులోనే లాభం ఉంది అంటున్నారు. వరదానము, అందరు వరదానం తీసుకోండి. భగవంతుని వరదాని హస్తము సదా నా శిరస్సుపై ఉంది. బాబా మనకి ఈరోజు ఏమిచ్చారు? Pass with honour bhava, pass with honour భవ. నేను పాస్ విత్ ఆనర్ ఆత్మను.
ఈ స్వమానాన్ని మీరు 5 లేక 10 సార్లు ధారణ చేసుకోండి. నేను పాస్ విత్ ఆనర్, నేను పాస్ విత్ ఆనర్ ఆత్మను, నేను పాస్ విత్ ఆనర్ ఆత్మను అంటే నేను గౌరవపూర్వకంగా పాస్ అయ్యే ఆత్మను అని అర్థం. నిర్విఘ్న స్థితి ద్వారా అందరూ అనండి, నిర్విఘ్న స్థితి ద్వారా స్వంత పునాదిని శక్తివంతంగా చేసుకునే పాస్ విత్ ఆనర్ భవ. నిర్విఘ్న స్థితి ద్వారా సొంత పునాదిని శక్తివంతంగా చేసుకునే పాస్ విత్ ఆనర్ భవ. నేను పాస్ విత్ ఆనర్ ఆత్మను. ఏ పిల్లలైతే చాలా కాలం నుండి నిర్విఘ్న స్థితి యొక్క అనుభవీలుగా ఉంటారో వారి పునాది గట్టిగా శక్తిశాలిగా ఉన్న కారణంగా స్వయం కూడా శక్తిశాలిగా ఉంటారు. ఎవరైతే చాలా కాలం నుండి ఆత్మిక స్థితిలో ఉంటూ కర్మలు చేస్తూ ఉంటారో, అంటే అనుభవీమూర్తులుగా ఉంటారో, అలాంటి వారి పునాది ఎలా ఉంటుంది? శక్తిశాలిగా ఉంటుంది. స్వయం కూడా శక్తిశాలిగా అవుతారు. అంతేకాక ఇతరులు కూడా వారు శక్తిశాలిగా తయారు చేస్తారు. చాలా కాలం యొక్క శక్తిశాలి నిర్విఘ్న ఆత్మ చివరిలో కూడా నిర్విఘ్నంగా అయ్యి పాస్ విత్ ఆనర్గా అయిపోతుంది, లేక ఫస్ట్ డివిజన్లోకి వచ్చేస్తుంది. కనుక సదా చాలా కాలం నుండి నిర్విఘ్న స్థితిని అనుభవం చేయాలనే లక్ష్యం తప్పకుండా ఉండండి అంటున్నారు. చాలా కాలం నుండి ఎక్కువ సమయం మీరు నిర్విఘ్న స్థితిలో ఉంటూ ఆ లక్ష్యాన్ని మీరు ఛేదించాలి అంటున్నారు. స్లోగన్: ప్రతి ఆత్మ పట్ల సదా ఉపకారము అనగా శుభకామన ఉంచుకుంటే స్వతహాగా ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. ప్రతి ఆత్మ పట్ల కూడా సదా శుభభావనే ఉండాలి. ఉపకారము అంటే శుభకామన ఉంచుకుంటే గనక స్వతహాగా ఆశీర్వాదాలు ప్రాప్తిస్తాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. యోగం అంటే ఏంటి? శాంతి యొక్క శక్తి. యోగం అంటే శాంతి యొక్క శక్తి. ఈ శాంతి యొక్క శక్తి చాలా సహజంగా స్వయాన్ని లేక ఇతరులను పరివర్తన చేస్తుంది. దీని ద్వారా వ్యక్తులు కూడా మారిపోతారు, ప్రకృతి కూడా మారిపోతుంది. వ్యక్తులకైతే నోటి ద్వారా కోర్సు చేయిస్తారు, కానీ ప్రకృతిని పరివర్తన చేసేందుకు, మార్చేందుకు శాంతి యొక్క శక్తి అనగా యోగ బలమే కావాలి. అది వ్యక్తులకైతే మార్చాలంటే నోటి ద్వారా క్లాస్ చేస్తారు, పరివర్తన చేయిస్తారు. కానీ ప్రకృతిని పరివర్తన చేయాలంటే ఎలా చేస్తారు? అది శాంతి యొక్క శక్తి ద్వారానే అది అవుతుంది. కాబట్టి శాంతి యొక్క శక్తి అంటే యోగ బలమే కావాలి. యోగ బలం ద్వారానే ఆ ప్రకృతి అనేది పరివర్తన జరుగుతుంది. కాబట్టి మీరు ప్రకృతిని పరివర్తన చేయాలంటే ముందు మీరు స్వయాన్ని పరివర్తన జరగాలి. ఆ స్వయానికి పరివర్తన చేరి ఇతరులను కూడా పరివర్తన చేయాలి. అప్పుడే మీరు ప్రకృతిని కూడా పరివర్తన చేసే యోగ శక్తి అనేది మీకు లభిస్తుంది అంటున్నారు. ఓం శాంతి. Thank you Sangamayugam, thank you drama. Om Shanti. TEEVRA PURUSHARTH DEVI DEVATHA దైవీ సంఘటన పరివారం సదా వారి సంబంధ సంపర్కంలో ఉన్న ఆత్మిక సోదర పరివారం అందరూ కూడా సదా సంపూర్ణ ఆయురారోగ్యాలతో, సర్వ ఖజానాలతో, సర్వగుణ సంపన్నంగా, శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మలుగా, పద్మాపదం భాగ్యశాలి ఆత్మలుగా, అందరూ లక్ష్మీనారాయణులుగా పరమాత్మని ఛత్రఛాయలో అందరూ గౌరవపూర్వకంగా పాస్ విత్ ఆనర్గా అయ్యి లక్ష్మీనారాయణులుగా అయి ఉన్నారు. ఓం శాంతి, ఓం శాంతి. అందరికీ ధన్యవాదాలు. అలాగే మనకి ఇంతసేపు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ఈ సాధనాలన్నిటికీ కూడా పరివారం అందరికీ కూడా కృతజ్ఞతలు. ఓం శాంతి.